Praise the lord. ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడండి. ఏమని ఆశీర్వదిస్తున్నాడంటే, నిన్ను గొప్ప జనముగా నేను చేస్తాను, నీ సంతానమును అభివృద్ధి పరుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు ధన సమృద్ధి కలిగిస్తాను, నీ నామమును నీ పేరును నేను గొప్ప చేస్తాను, మంచి పేరును ఖ్యాతిని నేను అనుగ్రహిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేకులకు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేయవు అన్నట్లుగా దేవుడు మంచి ఆశీర్వాదాన్ని అబ్రహాముకు అనుగ్రహిస్తా ఉన్నాడు. అయితే ఈ సమయంలో అబ్రహాము అన్యుల దేశంలో ఉన్నాడు. తన ప్రాంతమంతా విగ్రహారాధనతో ఉంది. అబ్రహాము కూడా అన్యుడే, విగ్రహారాధికుడే. అయితే జీవం గల దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. నీ ప్రాంతాన్ని నీవు విడిచిపెట్టగలిగితే, నీ బంధువులను నీవు విడిచిపెట్టగలిగితే, నీ సహోదరులను నీ బంధువులను అందరినీ కూడా విడిచిపెట్టి నేను నీకు చూపించే ఆ దేశానికి నువ్వు వెళ్ళగలిగితే, ఆ కనాను దేశంలో నేను నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను, ధన సమృద్ధిని కలిగిస్తాను, సంతానాన్ని నేను ఇస్తాను, అనేక రెట్లుగా నీవు ఆశీర్వాదం పొందుకుంటావు అని దేవుడు అబ్రహామును పిలుస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు పిలిచే దేవుడుగా ఉన్నాడు, పేరు పెట్టి పిలిచే దేవుడుగా ఉన్నాడు. మరి నీవు దేవుని స్వరాన్ని వినగలిగి దేవునికి లోబడగలిగితే దేవుని ఆశీర్వాదాన్ని చూస్తావు. దేవుని మాటకు విధేయత చూపించే వారిగా ఉండాలండి. ప్రభువు చెప్పిన మార్గంలో మనం నడుచుకునే వారిగా ఉండాలండి. ప్రభువా, నీవు చెప్పినావు, నేను ఆ చోటికి వెళ్తాను. ప్రభువా, నీవు చెప్పిన మాట నేను చేస్తాను, నీ మాట నేను వింటాను, నీకు విధేయత చూపిస్తాను తండ్రి అని అంటే నీకు ఈ ఆశీర్వాదము వర్తిస్తుంది. అబ్రహామును బట్టి మరి ఈ ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా మనకు కూడా ఈ ఆశీర్వాదం వర్తిస్తుంది. గలతీలకు రాసిన పత్రికలో మరి ఈ యొక్క ఆశీర్వాదాన్ని గురించి ప్రస్తావిస్తూ క్రీస్తు ద్వారా ఈ యొక్క ఆశీర్వాదం మనం కూడా పొందుకోవచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తాడు, సంతానాభివృద్ధినిస్తాడు, ఆర్థికంగా దీవిస్తాడు, మంచి పేరునిస్తాడు, నిన్ను బహు సమృద్ధి గల వ్యక్తిగా చేస్తాడు. అయితే నీవు దేవుని మాట వినే వ్యక్తిగా ఉండాలి.
మందిరానికి వెళ్ళే వ్యక్తిగా ఉండాలి. దేవుని మాటలకు విధేయత చూపిస్తూ ఆ మార్గంలో నడుచుకునే వ్యక్తిగా ఉండాలి. మనము మన ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు దీవించడండి. దేవుని చిత్తానుసారంగా జీవిస్తే దేవుడు దీవిస్తాడు. ఆయన మాటకు విధేయత చూపిస్తే దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహామును పిలిచినావు, అదేవిధంగా మంచి ఆశీర్వాదం అతనికి ఇచ్చినావు. మమ్మల్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి, మాకున్న కష్టాలు శ్రమల్లో నుంచి విడిపించండి. అయా, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.